నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత 11 ఏళ్లలో ఆరోగ్య రంగంలో అనేక విప్లవాత్మక చర్యలతో దేశ ప్రజలకు నాణ్యమైన విద్య, వైద్య సేవలు అందిస్తోంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ నినాదంతో పేదలకు ఆరోగ్య రక్షణ అందించేందుకు అనేక పథకాలు అమలు చేసింది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీ 11 ఏళ్లలో ఆరోగ్య రంగంలో తీసుకొచ్చిన విజయాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం. కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం 11 ఏళ్ల పాలనలో ఆరోగ్య రంగంలో సాధించిన విజయాలు దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నాయి. గత 11 ఏళ్లలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అణగారిన వర్గాలకు, పేదవారికి అండగా నిలుస్తూ వారి జీవనశైలిని మార్చేందుకు అనేక పథకాలు, కార్యక్రమాలు చేపట్టింది. ఎన్డీఏ ప్రభుత్వం ప్రథమ సంకల్పం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనేదాన్ని తమ పరిపాలన డిఎన్ఏగా మార్చుకుంది. కరోనా మహమ్మారి సమయంలో కేంద్రం 220 కోట్లకు పైగా టీకా డోసులను ఉచితంగా ప్రజలకు అందించింది. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం 1563 PSA oxygen ప్లాంట్లను మంజూరు చేయగా 900 ఆక్సిజన్ ఎక్స్ప్రెస్ రైళ్లు, 36,840 టన్నుల లిక్విడ్ ఆక్సిజన్ సరఫరా చేశాయి. ఆయుష్మాన్ భారత్ పథకం కింద 77 కోట్లకు పైగా ఆరోగ్య ఖాతాలు తెరిచారు. ఈ పథకం ద్వారా 9 కోట్లకు పైగా ఆసుపత్రి చేరికలకు ఉచిత వైద్య సేవలు అందాయి. 58 లక్షల సీనియర్ సిటిజన్లు ఆయుష్మాన్ భారత్ వయో వందన కింద 2,67,000 చికిత్సలకు 496 కోట్ల రూపాయల విలువైన సేవలను పొందారు. మరోవైపు PM Ayushman Bharat health infrastructure mission కింద 64,180 కోట్ల రూపాయలతో ఆరోగ్య సౌకర్యాలను బలోపేతం చేస్తున్నారు. ABHA ద్వారా డిజిటల్ ఆరోగ్య సేవలు సులభతరం కాగా 1,76,000 ఆయుష్మాన్ ఆరోగ్య సెంటర్లో 377 కోట్ల సేవలను వినియోగించుకుంటున్నారు. ఈ సంజీవని టెలిమెడిసిన్ ద్వారా 37 కోట్ల మందికి ప్రత్యేక వైద్య సేవలు గ్రామీణ, రిమోట్ ప్రాంతాలకు చేరాయి. దేశవ్యాప్తంగా 16,000 జన్ ఔషధి కేంద్రాలు 38,000 కోట్ల రూపాయల విలువైన మందులను సరసమైన ధరలకు అందించాయి. 6 కోట్ల మంది అమృత్ ఫార్మసీల నుంచి తక్కువ ధరలకు మందులు కొనుగోలు చేశారు. మిషన్ ఇంద్రధనుష్ కింద 5 కోట్ల 46 లక్షల మంది పిల్లలు, 1,32 లక్షల మంది గర్భిణీ స్త్రీలు 12 వ్యాధులకు వ్యాక్సినేషన్ పొందారు. 10 హై ఫోకస్ రాష్ట్రాల్లో 17,750 గ్రామీణ ఆరోగ్య కేంద్రాలకు మద్దతు, 11,000 పట్టణ ఆరోగ్య కేంద్రాలను స్థాపించారు. అటు వైద్య విద్యలో కూడా కేంద్రం 11 ఏళ్లలో పురోగతి సాధించింది. 23 ఎయిమ్స్, 2045 మెడికల్ కాలేజీలు, 780 అల్లోపతి, 323 డెంటల్, 942 ఆయుష్ సంస్థలను స్థాపించింది. 2014 నుంచి ఎంబీబీఎస్ సీట్లు 1,18,000కు, పీజీ సీట్లు 74,000కు పెరిగాయి. 5 లక్షలకు పైగా జనాభా ఉన్న జిల్లాల్లో క్రిటికల్ కేర్ ఆసుపత్రి బ్లాకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ చర్యలతో భారత్ ఆరోగ్య రంగంలో సర్వతోముఖాభివృద్ధి సాధిస్తూ పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తోంది. ఎన్డీఏ ప్రభుత్వం ఆరోగ్య రంగంలో సాధించిన ఈ విజయాలు పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడమే కాక దేశ ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేశాయి. కరోనా మహమ్మారి సమయంలో టీకా సరఫరా నుంచి జన్ ఔషధి కేంద్రాల వరకు, ఎయిమ్స్, మెడికల్ కాలేజీల స్థాపన నుంచి ఈ సంజీవని వంటి డిజిటల్ సేవల వరకు ప్రతి అడుగు ఆరోగ్య భారతం నిర్మిస్తోంది. సబ్కా సాత్, సబ్కా వికాస్ లక్ష్యంతో ఈ ప్రయాణం మరింత బలంగా కొనసాగుతోంది. Bureau report, Doordarshan news.